ఐదు సార్లు దేశానికి ప్రధాని, నిన్నటి వరకు తిరుగులేని నాయకురాలు, అధికారంలో ఉంటూ దేశం మొత్తాన్ని తన చెప్పు చేతల్లో ఉంచుకున్న నేత షేక్ హసీనా ఇప్పుడు దేశాలు పట్టుకుని తిరగాల్సిన పరిస్థితి. తనకు ఉండటానికి ఆశ్రయం కావాలంటూ ఆ దేశాన్ని ఈ దేశాన్ని అడుక్కోవాల్సిన సందర్భం. ఓడలు బళ్ళు కావడం అంటే ఇదే. ఏదో భారత్ అయినా దయతలిచి ఉండనిస్తోందో కానీ ఇప్పటి వరకు విదేశాలకు వెళ్లేందుకు ఆమె చేసిన ఏ ప్రయత్నమూ ఫలించడం లేదు. భారత్ కూడా ఆమెకు తాత్కాలిక డెస్టినేషనే తప్ప పర్మనెంట్ కాదని విదేశాంగ మంత్రి జయశంకర్ ఎప్పుడూ చెప్పేశారు. మరోవైపు హసీనా కుమారుడు సాజిబ్ వాజిద్ తన తల్లి ఏ దేశాన్ని రాజకీయ ఆశ్రయం కోరలేదని చెబుతున్నారు. అలాంటప్పుడు మరి షేక్ హసీనా డెస్టినేషన్ ఏది? ఆమె ఎక్కడ ఉండబోతున్నారు? అటు బ్రిటన్, ఇటు అమెరికా, ఏ దేశమైనా ఆమెకు రాజకీయ ఆశ్రయం కల్పిస్తుందా? ప్రస్తుతం Bangladesh లోని పరిస్థితులన్నీ ఆయా దేశాలు ఎలా చూస్తున్నాయన్న విషయంపై ఇదంతా ఆధారపడి ఉంటుందని విశ్లేషకులు చెబుతున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో షేక్ హసీనాకు పశ్చిమ దేశాలు ఆశ్రయం కల్పించడం చాలా కష్టమని, అది జరగడం అసాధ్యమని International Crisis Group research Tom Kean తమతో చెప్పినట్టు బీబీసీ బంగ్లా తన వెబ్సైట్లో పేర్కొంది. షేక్ హసీనా హయాంలో గడిచిన కొన్ని రోజులుగా జరుగుతున్న పరిణామాలపై పశ్చిమ దేశాలు ఓ రకంగా షాక్ గురైనాయి. ముఖ్యంగా ఆమె దేశం వదిలి పారిపోయే చివరి రోజుల్లో పరిస్థితులు మరింత ఆశ్చర్యపరిచాయి. శాంతియుతంగా ఆందోళనకారులు చేస్తున్న పోరాటాన్ని పోలీసు, ఆర్మీ సైన్యాలను ఉపయోగించి అత్యంత కఠినంగా అణచివేసే ప్రయత్నం చేశారన్నది ఆమె మీద ఉన్న ఆరోపణ. ఈ విషయంలో పశ్చిమ దేశాలు చాలా ఆగ్రహంగా ఉన్నాయి. అందువల్ల ఇప్పుడున్న పరిస్థితిలో ఆమెకు పశ్చిమ దేశాలు కాకుండా గల్ఫ్ లేదా మరే ఇతర దేశమైనా ఆశ్రయం కల్పించాలే తప్ప మరో మార్గం లేదన్నది మెజార్టీ విశ్లేషకుల మాట. చాలామంది నేతలకు గతంలో రాజకీయ ఆశ్రయం కల్పించడానికి యూరోప్ లేదా అమెరికా దేశాలు ముందుకొస్తూ ఉండేవి. ఇక ముస్లిం దేశాల విషయానికి వస్తే ఈ విషయంలో సౌదీ అరేబియా ముందుండేది. కానీ ఇప్పుడు షేక్ హసీనా విషయంలో వెస్ట్రన్ కంట్రీస్ పెద్దగా నోరు మెదపడం లేదు. ప్రధానంగా గడిచిన కొన్ని రోజులుగా Bangladesh లో జరిగిన హింసే అందుకు ప్రధాన కారణమని, హసీనా అధికారంలో ఉండగా ఆందోళనకారులపై నిర్దాక్షిణ్యంగా వ్యవహరించారని పశ్చిమ దేశాలు భావిస్తున్నట్టు తెలుస్తోంది. మరీ ముఖ్యంగా అక్కడ జరిగిన హింసాత్మక ఘటనలు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం కావడంతో అక్కడ ఏం జరిగిందన్న విషయం యావత్ ప్రపంచం తెలిసిపోయిందంటున్నారు విశ్లేషకులు. ఓ రకంగా అది హసీనాను ప్రపంచ దేశాలు అంత నెగిటివ్గా చూసేందుకు కారణం కావచ్చు.
అంతేకాదు, తమ తమ దేశాల్లో ఉన్న మెజార్టీ బంగ్లాదేశీయులు కూడా కొద్ది రోజులుగా వారి దేశంలో జరుగుతున్న ఆందోళనలకు మద్దతు పలుకుతూ వస్తున్నారు. షేక్ హసీనాను తొలగించాలన్న డిమాండ్తో వాళ్ళు కూడా గొంతు కలిపారు. సో అక్కడ ఏం జరిగిందన్న విషయంలో వివిధ దేశాలు చాలా స్పష్టమైన అవగాహనతో ఉన్నట్టు అర్థమవుతోంది. మరి ఇప్పుడు హసీనా ఎక్కడికి వెళ్తారు? ప్రస్తుతానికి భారతదేశంలో ఉన్నప్పటికీ హసీనా ఎక్కడికి వెళ్ళే అవకాశం ఉందన్న విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత లేదు. ఇప్పటికే ఆమె కుటుంబ సభ్యులు వివిధ దేశాలలో ఉన్నారు. నిజానికి మొదటి నుంచి ఆమె యూకే వెళ్ళాలనుకున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఆమెతో కలిసి ఉన్నారని భావిస్తున్న సోదరి షేక్ రెహానా యూకే సిటిజన్. అలాగే ఆమె మేనకోడలు చుడిప్ సిద్దిక్ బ్రిటిష్ పార్లమెంటేరియన్. ఆమె లేబర్ పార్టీ ఎంపీ. కొత్తగా ఏర్పాటైన లేబర్ గవర్నమెంట్లో ఆమె ఎకనామిక్ సెక్రటరీ కూడా. సో అక్కడ ఖచ్చితంగా తనకు ఆశ్రయం కల్పిస్తారని భావించే యూకే వెళ్లాలని ఆమె అనుకున్నట్టు తెలుస్తోంది. కానీ వివిధ కారణాల వల్ల యూకే ప్రస్తుతానికి నో చెప్పింది. హసీనా కుమారుడు సాజిబ్ యుఎస్లో ఉంటున్నారు. సో అందుకే ఆమె అమెరికాకు కూడా వెళ్లేందుకు ప్రయత్నించారన్న వార్తలు వచ్చాయి. బట్ అమెరికా కూడా వెయిట్ అండ్ సీ పాలసీ అవలంబిస్తున్నట్టే కనిపిస్తోంది. మరో ఆప్షన్ రష్యా అని విశ్లేషకులు చెబుతున్నారు. గతంలో ఆమె అధికారంలో ఉన్నప్పుడు రష్యాతో నెరిపిన సత్సంబంధాలే అందుకు కారణమని అంటున్నప్పటికీ రష్యా నుంచి కూడా ఇప్పటి వరకు ఈ విషయంలో ఎలాంటి క్లారిటీ లేదు. ఇక మిగిలింది గల్ఫ్ దేశాలు, అందులో సౌదీ అరేబియా. అక్కడికి కూడా ఆమె వెళ్ళే అవకాశం లేకపోలేదన్న వార్తలు వస్తున్నాయి. అయితే తన తల్లి యూకే లేదా యుఎస్ వచ్చే అవకాశమే లేదని ఆమె కుమారుడు సాజిబ్ చెప్పుకొస్తున్నారు. అంతేకాదు, టీవీ నైన్తో ప్రత్యేకంగా మాట్లాడిన ఆయన ఆ సమయంలో హసీనా Bangladesh ను వదిలి వెళ్ళకపోతే ఖచ్చితంగా ఆమె హత్యకు గురయ్యేవారని చెప్పారు. భారత్ తన తల్లికి తాత్కాలిక ఆశ్రయం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెబుతూనే తమ దేశంలో జరుగుతున్న దాడుల వెనుక పాకిస్తాన్ ఐఎస్ఐ కుట్ర ఉందని టీవీ నైన్తో చెప్పారు.
हाँ, I am I am sure of it. मुझे I am convinced यहाँ I S I involve थी। हमारे पास कोई एविडेंस नहीं है, बट मुझे श्योर लगता है क्योंकि uh, सिर्फ ये ये जो रात में स्लोगन, not just slogan, उनको तो firearms, they were given firearms. So where did those weapons come from? They can only come from a foreign source, from a from a uh, intelligence service.
So అది సంగతి. ప్రస్తుతానికి హసీనా ఇండియాలోనే ఉన్నారు. నిజానికి ఆమె Bangladesh నుంచి బయలుదేరినప్పుడు కేవలం ఫ్యూయల్ నింపుకోవడానికి, అలాగే యూకేకి సంబంధించిన డాక్యుమెంటేషన్ పూర్తి చేయడానికి కొద్దిసేపు మాత్రమే ఢిల్లీలో ఉంటారన్న వార్తలు వచ్చాయి. బట్ అలా చెప్పి రోజులు గడుస్తోంది. మరోవైపు ఆమె కుమార్తె సామియా వాజిబ్ ఢిల్లీలోనే ఉన్నారు. ఆమె World Health Organization regional chief. మరి ఆమె దగ్గర ఉంటారా? ప్రస్తుతానికైతే నో క్లారిటీ.